పేర్ని నాని వీడియోతో YCP కుట్రలు భగ్నమయ్యాయని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. గుడివాడ సభ పేరుతో కులాల మధ్య అలజడులకు YCP నేతలు ప్లాన్ చేశారని ధ్వజమెత్తారు. ఆడబిడ్డలను అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేయడం సిగ్గుచేటన్న మంత్రి గుడివాడలో ఘర్షణలు పక్కా ప్రణాళికతోనే జరిగిందన్నారు.
వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు, ఇవాళ వాళ్ళ కుట్రలు, ఎందుకంటే ఆ నాయకుడే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి. ఇదే ఒక బియ్యం దొంగ పేర్ని నాని, కన్ను కొడితే వేసేయాలంట, కన్ను కొట్టి వేసేసి పొద్దున్నే వెళ్ళి పరామర్శించాలంట, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని చూస్తా ఉన్నారు. గుడివాడలో నిన్న జరిగినటువంటి సంఘటన ఇవాళ అక్కడ కూడా బీసీ అనే ముద్రని పెట్టి అరాచకం చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే, ఆ జెడ్పీ చైర్పర్సన్ పరుష పదజాలంతో భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడితే అక్కడేదో పెద్ద డ్రామా చేసి దీనికి మళ్ళీ బీసీ కార్డు. నిజంగా కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా ఆ మహాతల్లి ఈ రకమైనటువంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి ఇవాళ అక్కడ తిరగబడితే దాన్ని తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఇవాళ పేర్ని నాని గారు మాట్లాడుతున్నాడు, లోకేష్ గారు చెప్పారని చెప్పాలట అని ఆ నాయకుడితో చెప్పి రాష్ట్రం అంతా బగ్గుమనిపించాలంట. ఇవాళ మీరు బుక్ అయిపోతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్ల నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. ఇలాంటి కుట్రలు చేసే మీరు దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేసే నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయినటువంటి మీ పరిస్థితులు రేపు రాష్ట్రంలో మీ జాడ కూడా లేకుండా పోతుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.